అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
ఈరోజు జడ శతకం నుండి పద్దెనిమిదవ జడకందం గురించి వివరిస్తాను. కృష్ణవేణిని అంటే కృష్ణానదిని చూసినట్లయితే రెండు కొండల నడుమ నల్లగా మెరుస్తూ కదులుతూ ఉంటుంది. అలాగే ఒక వయ్యారి భామ ముందుకు వేసుకున్న ఈ కృష్ణవేణి అంటే నల్లటి జడను చూసినట్లయితే ఇది కూడా రెండు కొండల మధ్య నల్లగా మెరుస్తూ కదులుతుంటుంది అనే భావంతో వ్రాసిన ఈ పద్యాన్ని వినండి. కొండల మధ్యన నాడుచు, కొండల మధ్యన నాడుచు మెండుగా నా కృష్ణవేణి మెరయుచు కదలున్, మెండుగా ఆ కృష్ణవేణి మెరయుచు కదలున్. కొండల మధ్యన నాడుచు, కొండల మధ్యన ఆడుచు మెండుగా ఈ కృష్ణవేణి మెరయుచు గదలున్, మెండుగా ఈ కృష్ణవేణి మెరయుచు కదలున్. మరొకసారి, కొండల మధ్యన నాడుచు మెండుగా నా కృష్ణవేణి మెరయుచు గదలున్, కొండల మధ్యన నాడుచు మెండుగా నీ కృష్ణవేణి మెరయుచు గదలున్.
వినండి మరొక జడకందం, మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.